వరుస అరెస్టులతో వైసీపీ నేతల్లో వణుకు పుడుతుంది. గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్లో కింగ్ పిన్ గా వ్యవహరించిన రాజ్ కసిరెడ్డి అరెస్టు వైసీపీ పెద్దల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది. మద్యం మూలాలు తాడేపల్లి ప్యాలెస్ ను కూడా తాకుతున్నాయి. దీంతో వైసీపీ ముఖ్య నేతల్లో తీవ్ర ఆందోళనలో ఉన్నారు. వైసీపీ హయాంలో మద్యం కుంభకోణానికి సంబంధించి అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనే దానిపైన వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్లు ఇప్పటికే వాంగ్మూలాలు కూడా ఇచ్చారు. డిస్టిలరీ ప్రతినిధులు, యాజమానులు సైతం ఈ ముడుపులు వసూళ్ల గురించి పూసగుచ్చినట్టుగా సిట్కు చెప్పారు. ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డిలను ఇప్పటికే సిట్ విచారించి ప్రశ్నించింది. దీంతో ఈ కేసులో త్వరలో మరిన్ని కీలక అరెస్టులు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదే సమయంలో నాడు సీఎంఓలో కీలకంగా వ్యవహరించిన కొందరు విశ్రాంత ఐఏఎస్ అధికారులు, ఓఎస్డీలు, పీఏలకు ఇప్పుడు వణుకు పట్టుకుంది. మద్యం వ్యవహారానికి సంబంధించి ప్రైవేటు వ్యక్తుల నివాసాల్లో జరిగిన అనేక సమావేశాల్లో వారు కూడా ప్రత్యక్షంగా పాల్గొన్నట్లు సిట్ దర్యాప్తు గుర్తించింది. ఆ సమావేశాలన్నింటిలోనూ కీలకంగా ఉన్న రాజ్ కసిరెడ్డి అరెస్ట్ కావడంతో విచారణలో తమ బండారం బయటపడుతుందని ఆ మాజీ అధికారుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. మరోవైపు హైదరాబాద్లో మాజీ intelligence chief P S R Anjaneyulu arrest వైసీపీని షేక్ చేస్తుంది. పిఎస్ఆర్ ఆంజనేయులు రిమాండ్ రిపోర్ట్ తయారు చేస్తుంది సిఐడి. ఈ కేసులో విశాల్ గున్ని స్టేట్మెంట్ కీలకంగా మారింది. గతంలో పిఎస్ఆర్ పిలిస్తేనే సీఎంఓకు వెళ్లానని విశాల్ గున్ని చెప్పారు. ముంబై నటిని వేధించిన కేసులో విశాల్ గున్నితో పాటు విజయవాడ మాజీ సిపి క్రాంతి రాణాను ప్రభుత్వం సస్పెండ్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ కేసులో రెండో నిందితుడిగా ఉన్న ఆంజనేయులు అరెస్టుతో కీలక పరిణామాలు చోటు చేసుకోనున్నాయి. A P deputy speaker Raghurama Krishnaraju third degree కేసులో కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు నిందితుడిగా ఉన్నారు. పిఎస్ఆర్ను రిమాండ్కు తరలిస్తే ఆర్ఆర్ఆర్ కేసులో పీటీ వారెంట్ వేసేందుకు పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు.